మొహరం ఆ, సందర్భంగా ఈరోజు ఆఖరి రోజు ఇక్కడ రావడం జరిగింది. వారందరినీ కూడా కలవడం జరిగింది. మరి సార్ ఎల్లప్పుడూ కూడా వారికి ఎలాంటి డెవలప్మెంట్లో అవసరం ఉన్న ఫండ్స్ అన్ని కూడా సార్ తేవడానికి రెడీగా ఉన్నారు. మరి ఆ సందర్భంగా ఈరోజు హుజూర్ నగర్ రావడం జరిగింది. Thank you.
ఈరోజు పీర్ల పండగ ఆఖరి రోజు సందర్భంగా అందరూ పాల్గొన్నందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్తమ్ పద్మావతి గారు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, పీర్ల పండగ అంటేనే హిందూ ముస్లింలు తరతరాలుగా అనాదిగా చేసుకునే వందల సంవత్సరాల పండగ ఇది. ఇది నేటి తరానికి పీర్ల పండగ అంటే ఏందో తెలియని పరిస్థితికి వచ్చింది. అట్లా కాకుండా నేను వారసుడుగా ఈ పీర్ల పండగ అనేది చరిత్రలో నిలబడాలని, ఎలాంటి ఈ పీర్ల సప్ కొట్టడానికి ఎలాంటి వనరు లేకుండా, ఎలాంటి మాన్యాలు లేకుండా సొంత డబ్బులతోని మేము వారసులం చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఈ రోజు వచ్చిన పీర్ల పండగ కాదు, ఇది తెలంగాణ రాష్ట్రానికి కాదు, భారతదేశం యావత్ భారతదేశంలో పీర్ల పండగ అంటే మొహర్రం అనేది హిందూ ముస్లింలు ఐక్యతగా ఆ చేసుకునే పండగ. ఇది కనుమరుగు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే పెద్ద సంఖ్యలో ఇక్కడ హుజూర్నగర్లో నేను నాకు నా నా చేతికి పీర్ల పండగ మా నాన్నగారి దగ్గర నుంచి నేను వచ్చినాక గొప్పగా చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పీర్ల పండగ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ పది రోజులు సహకరించిన అధికారులకి, పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకి, రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజా సంఘాలకి, కుల పెద్దలకి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు తోని ముగిస్తుంది. ఈ మొహరం వేడుకలు అందు అందరికీ మంచిగా ఉండాలని చెప్పి, మొహరం మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా అందరు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందు అందరికీ.
హుజూర్ నగర్ పట్టణంలో ఘనంగా మొహరం మీర్ల పీర్ల పండుగను షేక్ సైదా ముజావర్ గారు మరియు నాగుల్ మీరా గారు మరియు మోయిన్ గారు కలిసి హుజూర్నగర్లో ఘనంగా ఈ పీర్ల పండుగ జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా అన్ని కులాలు, అన్ని మతాల వారు ఐక్యంగా జరుపుకున్న ఈ మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకుని కొబ్బరి మరియు బెల్లం సమర్పించుకుంటూ భక్తులు దేవుణ్ణి మొక్కోవడం జరుగుతుంది.
ఇక్కడ అసైదుల్లా అంటూ గుండం చుట్టూ తిరుగుతూ దేవుణ్ణి ఘనంగా ఊరేగింపుడు చేయడం జరుగుతుంది. అలాగే అన్ని కులాల్లో భాగంగా గౌడ కులం నుంచి చందమామ పీరు ఉండడం వల్ల గౌడ సంఘం అంతా ప- పెద్దలు అందరూ, కుల పెద్దలు అందరూ వచ్చి, గౌడ సొసైటీ కమిటీ సభ్యులందరూ వచ్చి ఇక్కడ గౌడ చందమామ పీరుని బయటికి తీసి ఊరేగింపు చేయడం జరిగింది. అలాగే అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వచ్చి ఈ పీర్ల పండుగను విజయవంతం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు.